శ్రీహరి. పిమ్మట ఒక గోపిక ఇట్లనెను: చంచల మనస్కుడు కృతఘ్నుడు అయిన కృష్ణుని మాటలను గ్రామీణ స్త్రీలమైన మనము అమాయకులము గాబట్టి నమ్మితిమి. కాని తెలివిగలవారైన తెలివి గలవారైన పురస్త్రీలు ఎట్లు నమ్ముదురు? పిదప మరి ఒక గోపిక ఇట్లు వచించెను: సఖులారా, అది సరిగాదు. శ్రీకృష్ణుడు కల్లబొల్లి మాటలను పలుకుటలో మొన మొనగాడు. వారును అతని అందమైన చిరునవ్వులకు, చిలిపి చిలిపి చూపులకు వశులై వలపులోపడి ఆయనను పూర్తిగా నమ్ముదురు. వేరొక గోపిక ఇట్లు నుడివెను: గోపికలారా, ఇంక అతని కథలతో మనకేమి పని? వేరే ముచ్చట్లు చెప్పుకొందము. మనతో పని లేకుండా ఆ కఠినాత్ముడు కాలము వెళ్ళబుచ్చుచుండగా మనకు కూడా అట్లే బాధతోనైనా సరే గడిచిపోవును గదా. ఈ విధముగా ఆ గోపికలు శ్రీకృష్ణుని యొక్క దరహాసములను, మధుర వచనములను, ఓరచూపులను, మనోహరమైన గమనములను, గాఢమైన కౌగిలింతలను పదే పదే తలుచుకొనుచు బోరు బోరున ఏడవసాగిరి. అంతటా ఓదార్చుటలో గడుసువాడు మహాత్ముడైన బలరాముడు హృదయంగమములైన శ్రీకృష్ణుని సందేశములతో అనేక విధములుగా ఆ గోపికలను ఊరడించెను. బలరాముడు చైత్రము, వైశాఖము అను రెండు మాసములను ఆ నందగోకులమునందే గడిపెను. ఆ మహాత్ముడు రాత్రి వేళల్లో గోపికల మధ్య చనువుతో మసులుచు వారిని సంతోషపెట్టెను. యమునా తీరమునందలి ఉపవనము నిండు చంద్రుని వెన్నెల కాంతులతో దర్శనీయముగా శోభిల్లుచుండెను. బాగుగా వికసించిన కలువల మీదుగా వీచుచున్న పిల్లగాలుల పరిమళములు ఆ వనమునందు అంతటను గుబాళించుచుండెను. అట్టి ఉపవనమునందు బలభద్రుడు గోపికలతో గూడి విహరించెను. వరుని వరుణునిచే పంపబడిన వారుని అంటే మదిర ఒక చెట్టు తొర్ర నుండి స్రవింపసాగెను. దాని సుగంధములచే ఆ వనము అంతయును పరిమళభరితము పరిమళభరితము ఆయెను. మధుధారల యొక్క సుగంధములను వాయుదేవుడు మోసుకుని వచ్చి బలరామునకు కానుకగా సమర్పించెను. దాని సుగంధములకు ఆకర్షితుడైన బలరాముడు అతడి తరుణీమణులతో కూడి ఆ చెట్టు తొర్రకడకు చేరి దానిని సేవించెను. గోపవనితలందరూ ఆ హలాయుధుని చుట్టూను చేరి ఆ మహాపురుషుని దివ్యగాథను కీర్తింపసాగిరి. బలరాముడు వారితో తన కంఠమును గలిపి గానము చేయతొడంగెను. వారునిచే నేత్రములు మత్తిల్లియుండగా అతడు ఆ వనమునందు అంతటను విహరించెను. ఆయన కంఠమున పూలమాలలు శోభిల్లుచుండెను. అతడు వైజయంతీమాలను ధరించి ఆనందమగ్నుడై ఉండెను. ఒక చెవిపై గల మణికుండలము కాంతులీనుచుండెను. ముఖారవిందమున చిరునవ్వులు వెల్లివిరియుచుండెను. శరీరముపై గల స్వేద బిందువులు మంచు కణములను తల్పింపజేయుచుండెను. సర్వసమర్థుడైన ఆ బలరాముడు జలక్రీడార్థము యమునను తన కడకు రమ్మని పిలిచెను. ఇతడు మత్తిల్లియున్నాడు అని భావించి యమునానది అతని యొద్దకు చేరలేదు. తన ఆజ్ఞను ఉల్లంఘించినందులకు అతడు మిగుల కుపితుడై తన హలాగ్రము చేత నాగలి కొనతో ఆ నదిని తన వైపునకు లాగి లాగి ఇట్లు నుడివెను: పాపాత్మురాలా యమున, నా కడకు రమ్మని పిలిచినను నీవు నా ఆజ్ఞను తృణీకరించి రావ రావైతివి.
ఇప్పుడు నా బలమును చూడుము. నిన్ను నా హలాగ్రముతో నూరు ముక్కలు గావించి నీ స్వేచ్ఛా ప్రవర్తనకు తగిన ఫలితమును ఇప్పుడే నీకు రుచి చూపెదను. పరీక్షిత్ మహారాజా, బలరాముడు ఈ విధముగా మందలింపక యమునా నది మిగుల భయముతో చలించిపోయెను. అట్లు చేయుటకును ఇతడు సముద్రుడేయని శంకించి ఆ యమున ఆయన పాదములపై వ్రాలి ఇట్లు విన్నవించుకునెను. జగన్నాథ మహాబాహు బలరామ, నీ పరాక్రమమును ఎరుంగక ఈ అపరాధమునర్చితిని. నీ అంశయైన ఆదిశేషుడే ఈ భూభారమును వహించుచున్నాడు. మహాత్మా, నీవు భక్తవత్సలుడవు. విశ్వాత్మ, నీ వాస్తవ మహత్వమును తెలియజాలక అపరాధమును చేసి తిని. నిన్ను శరణుజొచ్చుచున్నాను. నన్ను క్షమించి నా సహజ స్థితిని నాకు అనుగ్రహింపుము. యమునా నది ఇట్లు మొరపెట్టుకొనిన పిమ్మట బలరాముడు ఆమెను క్షమించెను. పిదప ఆ ప్రభువు ఆడు ఏనుగులతో మొదపుటేనుగుల వలె మొదపుటేనుగు వలె తన తరుణీమణులతో ఆ నదిలో జలక్రీడలు సలిపెను. బలరాముడు తనివిదీర యథేచ్ఛగా జలక్రీడలు గావించి నీళ్ళలో నుంచి బయటికి వచ్చెను. అప్పుడు లక్ష్మీదేవి ఆ స్వామికి నీల వస్త్రములను, అమూల్యములకు ఆభరణములను, చక్కని బంగారు హారమును బహూకరించెను. అంతట బలరాముడు నీలాంబరములను ధరించి బంగారు హారమును కంఠమున దాల్చెను. అతడు అంగరా అంగరాగాదులచే చక్కగా అలంకృతుడై మహేంద్రుని ఐరావతము వలె శోభిల్లెను. పరీక్షిత్ మహారాజా, నేటికిని యమునా నది బలరామునిచే లాగబడిన మార్గముననే ప్రవహించుచున్నది. అది అమిత శక్తిశాలి అయిన బలరాముని పరాక్రమమును సూచించుచున్నదా అనున్నట్లు ఒప్పుచున్నది. ప్రజాంగనల విలాసములచే ముగ్ధుడైన బలరామునకు అనేక రాత్రులు ఒక రాత్రి వలనే గడిచిపోయెను. జై శ్రీహరి.